అమ్మా చిద్దలి రా, మన ఇద్దరం బువ్వ చిన్న గిల్లు తయారు చేసుకొని బువ్వ కూర వండుకుందాం.
నేను నువ్వు తాత.
ఒక ఇంత గిల్లు సరేనా? నువ్వు తయారు చేయవా? పొయ్యి తయారు చేసుకున్నావా? ఆన్ చేసావా? రా చింతలి, మా పాప రావట్లే ఫ్రెండ్స్.
నేను మాత్రం ఒక చిచ్చర్ రాడానుట.
హాయ్ అండి, ముందుగా చెప్పలేదు ఇప్పుడు చెప్తున్నా. హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు పొయ్యి తయారు చేస్తున్నా వాడ. నేను చిన్న గిన్నెలో వంట వండుకోవడానికి. ఇదిగోండి ఈ గిన్నె. నేను మా పాప దాకా మంచి కూడా రుద్దులో చూడండి.
అది గిన్నె
నేను మట్టి మా పాప మట్టి ఆడింది. ఇలాంటివి రెండు ఉన్నాయి మా కాడ, ఇదొకటి ఇంకొకటి ఉంది. నేను మా పాప వంటలు నేర్చుకోవడం కోసం మాట ఇది పెట్టి వంట నేర్చుకుంటాను. అందుకని ఒక చిన్న పొయ్యి తయారు చేసుకున్నా. అంటే పొయ్యి మెత్తేయటం అంటారు ఏంటి బుజ్జంటారు,
పొయ్య మెత్తటం కాక మెత్తుతారు,
ఏదో ఒకటి అది చేస్తున్నా నేను.
అది కూడా ఈ చెట్టు కింద.
ఇదంతా మా అక్క నిన్న మొత్తం చెత్తను పీకేసింది, కానీ ఇదంతా ఓడలేదు. నేను పొయ్యి మెత్తేసుకున్నా, రేపు ఊడ్చి అప్పుడు స్టార్ట్ చేస్తా. ముందైతే పొయ్యి తవ్వుకొని తర్వాత దాని పని చూస్తా.
వాటితోటి పొయ్యి అయిపోయిద్దా?
మట్టి కూడా ఉందిగా. ముందు ఇలా రౌండ్ గీసుకుంటా,
ఎందుకే ఆ రౌండ్ నీకు
గిన్నె పట్టిద్దా దానికి?
మునిగిందిగా.
అవును మరి అదే మని అనేది. ఇదిగోండి ఇలా అయితే మట్టితో వేసుకోవాలి. మామూలుగా రాళ్ళు పెట్టేసి మెత్తుతారు ఇలా ఇలా కానీ, నేను అలా కాకోకుండా ముందు లోతుగా గుంట తీసుకుంటాను నేను, తర్వాత మెత్తుతాను.
రోజుకో పని చేస్తావా మరి?
ఏ గుంట తీసి తర్వాత రాళ్ళు పెట్టి మెత్తుతా అన్న.
అమ్మ చేసే పొయ్యి చేయొచ్చు కదా.
ఆహా అది కాదు, నాకు ఇల్లు కావాలి, ఇలా పోయి చేస్తా.
కొత్త రుచుల్లాగా కొత్త పొయ్యిలు కావాలట మా అక్కకి.
నేను స్వయంగా వంట నేర్చుకోవాలి కాబట్టి ఇంకా
కొంచెం వెరైటీగా లోకల్ పొయ్య,
నాకు నచ్చిన పద్ధతిలో నేను చేసుకుంటున్నా అన్నమాట.
గ్యాస్ స్టవ్ అవి కావండి, పొయ్యి కట్లు పొయ్యే కాకపోతే కొంచెం వింత అంట.
నేను ఇంకా ఇక్కడ పొయ్యికి సంబంధించిన అంటే వంటకు సంబంధించిన అన్ని సమకూర్చుకుంటా.
సెట్ చేసుకుంటావా? అంటే ఒక మినీ కిచెన్ ఈ చెట్టు కింద కిచెన్ తయారు చేయబోతుంది అనమాట. అంటే దీని టైటిల్ ఏంటి తెలుసండి మీకు? ఏంటి చెట్టు కింద కిచెన్.
ఏమనుకోకండి, ఈ వీడియోలో నాది మా చింత అయితే కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే
ఓహో, నీది పాపది వరకే కుకింగ్ వీడియోసా? మా వంటలు లేవా? చూడండి ఎంత మోసం, వాళ్ళిద్దరే వంటలు చేస్తారంటే ఇంక మమ్మల్ని బయట తరిమేశారు, ఆ వంటలు చేయొద్దు అంటున్నారు అనమాట. ఒకవేళ ఇది మాత్రం
గుంట మొత్తం తీసాక చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ బటన్ షేర్ చేయండి.
నేను మాట్లాడుతుంటే ఎందుకే మధ్యలో వాగుతున్నావు నువ్వు?
ఎందుకంత సరే నువ్వు మాట్లాడుకో, నేను తీసుకుంటా గుంట.
ఇది ఒకవేళ వంట చేయకపోతే కుమ్మి మరి వంట చేయించారండి దీని చేత. ఇప్పుడు చెప్పుకో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి గుంట తీసిన తర్వాత చూపిస్తుంది అంట, అప్పటిదాకా మీరు వేచి ఉండండి. ఏం చేస్తున్నావు ఆకులతోటి?
అలాగే నాకు పెన్ను కూడా దొరికిందండి.
పెన్ను దొరికిందా అండి? అమ్మోళ్ళు కొనిచ్చారా?
పాగుతుంది.
పడుతుందా? అవునా, లోపల దొరికింది, అది పడుతుంది. <laughs> బాగుందమ్మా. ఇంట్లో ఏమైనా నీకు దొరుకుతాయా?
అక్కడ కనపడి వెళ్ళినప్పుడు
అమ్మే పడేసింది,
అమ్మ
మీ అమ్మే.
ముత్తాలమ్మ
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొయ్యి కోసం అయితే ఒక గుంటకి తీసేసింది. ఎందుకే ఈ గుంట?
పైకిలే పొయ్యికి
పొయ్యికా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే పెట్టి చూపిస్తుంది మా అక్క. ఎందుకు ఇలాగా?
పొయ్యికే
ఇదిగోండి ఇప్పుడైతే బాగా క్లియర్గా కనబడుతుంది మీకు. ఇంకా ఎందుకు తీస్తున్నావు దీన్ని?
ఇంకోలా పెట్టడానికి ఇంకోలా కట్టలు వెళ్తాయి.
అలా పెడతావా? ఇలా పొయ్యి అయితే పెట్టిద్దంట. మరి బాగుంటుంది అలాగా? మంట మండిద్దంటావా?
మంచిది కానీ కుంగిపోద్ది కొద్దిగా, రాళ్ళు చప్పట్లు
కాదు, పొగ వస్తుందిగా, పొగ ఎటు పోయిద్దా?
గాలికి పోతుంది.
<laughs> మా పాప కూడా చేరింది ఇంకా.
చూస్తున్నాను.
చెప్పు మరి.
ఇప్పుడు నాకు మట్టితో తడి మట్టితో కొంచెం పొడిగా ఉంది, కొంచెం తడిగా ఉంది. దాంతో శాతం వస్తున్నాయి. ఈ తడి మొత్తం వస్తున్నావు
అది పొడి మట్టి, ఇసుక అది. నువ్వు చేసేది మట్టితోటి.
200 తెలుసు.
ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలి. నేను ఇక్కడ మామూలుగా మా పాప కోసం అని వీడియో తీయడానికి వస్తే ఈ రాయి పక్కన గుంట ఉంది కదండి, ఇది నా పాదం వచ్చన్నమాట. ఇక్కడ ఎలకనం ఏదో ఉన్నట్టుకుంది. మా పొయ్య, మా అక్క పొయ్యి బాగానే బాగా మోగేటట్టుంది. ఇగోండి ఎలా గుంటలోకి వెళ్ళిపోతుందో. ఏ నీ పొయ్యి ఎలక బాగా ఉంచేలాగా ఉంది. ఇక్కడ కన్నం ఉన్నట్టుగా ఉంది, లోపలికి వెళ్తుంది కాలు.
వాటికి వెజిటేబుల్స్ అందుతాయిలే.
వెజిటేబుల్స్ అంతే
అలకమంది పెట్టాలండి.
ఎలక ముందు పెట్టాలా? అబ్బా సూపర్. చూడండి ఫ్రెండ్స్ మా అక్క ఏం చేస్తుందో.
కొత్త తేవాలి.
అది అలా పెట్టేస్తావంటే భూమిలో ఆగిద్దా?
ఆగిద్ది అనుకుంటున్నా.
<laughs> కేక్ బేక్ చేసే స్టాండా? పొయ్యి స్టాండ్ అంతేగా. ఒకవేళ ఆకోకుండా పడిపోతే.
నువ్వు పట్టుకుందు
<laughs>
నువ్వు ఉన్నావు కదా, పట్టుకో.
ఇద్దరు సెటర్లు బాగానే వేస్తున్నారు.
ఓకేనా?
అది ఊగిద్ది కదే, ఆగుతుందా?
నీళ్ళు పోసి
మా అక్క పొయ్యితో కుస్తీలు పడుతుంది. కత్తితో కొడతావా? ఎందుకే నీకు అలా కత్తితో? ఆ మట్టి ఊడిపోతుంది చూడు. అలా కాదు, ఇప్పుడు అలా గుచ్చావు కదా, మెత్తేసే మట్టితో స్ట్రాంగ్గా అవుతుంది. నువ్వు కొట్టే కొందికి అది లోపలికి వెళ్తుంది.
మెత్తుతానే
ఇంకా పుల్లలేం పెడతావు, ఏం మంటేస్తావు? ఆ చూడు గిన్నె చూడు ఎలా కదులుతుందో. సరిగ్గా స్ట్రాంగ్గా ట్రై చేయి.
స్ట్రాంగ్గా పెడతాను కానీ నాకు కొద్దిగా వాటర్ తీసుకురా, దీంట్లో కావాలి పని తీసుకోండి.
ఎందుకు? చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే పోసేస్తుంది. చెప్తా ఉండు అంటూ. దేనికే?
బరువు ఆగిద్దా లేదని చూడడానికి.
బరువు ఆకపోతే ఏం చేస్తారు?
దానికి ఆగపోతే ఆగిపోతే తప్ప ముక్కరాదా?
పొయ్యిలో నీళ్ళు పోతుందండి ఇది.
ఓకేనాక్క? స్ట్రాంగ్గానే ఉంది.
మెత్తు
లాడ మెత్తాలి, మెత్తుతా. మెత్తడం అంటే ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం గోడకి పిడకలు కొడతాం కదా, అలా దీనికి పిడకలు కొట్టాలన్నమాట. పట్టు కలపాలా?
మా అక్కని కుండలో తయారు చేయమంటే మట్టిని కలిపేది మామూలుగా మట్టిని తొక్కితే ఆ మట్టి మొత్తం తీసుకెళ్ళి తిరిగి చక్రం ఉంటుంది, ఆ చక్రం పెడితే కుండలో చేత ఉంటుందేమో అండి.
నా కొడుకు దీంట్లో నా అలాగే ముందు
అవునా?
ఇది ఎర్రమట్టి కానీ ఇసుకిసుకుంది బుజ్జి, అందుకే నా డౌట్ మెత్తుదేమో.
మట్టి కలపక్కర్లే కదా, ఇసుక నేల కదా.
అదే మరి
స్టాండ్ పెట్టావుగా ఇంకేంటి, ఫస్ట్ లోపల అలకొచ్చు కదా.
పైన
కొంచెం పొయ్యి వెడల్పు చేసినా బాగుండు.
చిన్న గిల్లకి వెడలు పెంచుకే
రెండు పుల్లలే పడతాయి అనుకుంటే ఓ 4 కాయలు కూడా పట్టవేమో.
మీకు కుళ్ళి నా పొయ్యి అని.
అబ్బో బాగా కుల్లి. చెయ్యి అడ్డు తీ. ఇదిగోండి ఇటకైతే మెత్తేస్తుంది అన్నమాట మా అక్క. నువ్వేం చేస్తున్నావు తాత? ఆట ఆడుకుంటున్నావా? ఏమాట? అబ్బా నువ్వు కూడా మట్టి కలుపుతున్నావేంటా? ఏ చూపించు, చెప్పు ఎందుకు తీసుకొచ్చావు?
అక్కడ అంతా నేలంతా కొంచెం తడిగా ఉందని అనుకున్నాను.
అవునా? రోడ్డు వారన చెట్టు కింద పొయ్యి అన్నమాట. చక్కగా వెళ్ళే కార్లని చూడొచ్చు, ఈ చెట్లని ఆస్వాదించవచ్చు, ఈ కుండ పొయ్యి మీద పెట్టి వంట చేసుకోవచ్చు, తదుపరి మెక్కి కూర్చోవచ్చు. అవునా ఫ్రెండ్స్? మా అక్క అయితే అలికేస్తుంది, పొయ్యి నలుగుతుంది అనమాట. ఇదిగోండి పొయ్యి అయితే ఇలాగైతే సిద్ధమైపోతుంది. పైన ఏ రాళ్ళు పెట్టవా?
ఆహా
రాయి లేని పొయ్య
స్టాండ్ పెట్ట కాకపోతే
స్టాండ్ పెట్టిందంట, అందుకని ఇంకా అవసరం లేదంట.
ఇది ఇసుక ఇసుక కాబట్టి నేల ఊడిపోతుంది అలుగుతుంటే.
ఇక్కడ నేల అంతా ఇసుక ఇసుకగా ఉందండి. ఇదిగోండి ఇది మెత్తని మట్టి కాదు, ఇసుక మట్టి కలిసి ఉంది, అందుకని సరే కలుపుతుంటే రావట్లేదు. కానీ ట్రై చేస్తుంది మా అక్క. మా అక్క అయితే ఆశ పడుతుందండి దానికి నచ్చిన పొయ్యి వస్తుందేమోనని, మరి చూడాలి. పొయ్యి అయితే మొత్తం అలికేసిందా? అలికేసావా?
అలికేసి
మొత్తం అలికేసిందంటే ఇంతేనా పొయ్యి? ఫ్రెండ్స్ పొయ్యి అయితే మొత్తం అయితే అలికేసింది, ఎలాగైతే తయారైపోయింది. ఇప్పుడైతే పొయ్యి అంటిస్తా అంటుంది మా అక్క, చూడాలి ఎలా మండిద్దో, ఏదో పొగతో కకం కకం తగ్గిద్దో. ఫ్రెండ్స్ మా అక్క అక్కడ పొయ్యి అలుకుతా ఉంటే ఇక్కడ మాత్రం మా పాప అయితే ఆ మట్టితోటి ఇందాకలా ముద్దలు చేస్తూ ఉందిగా, ఇక్కడ గ్లాసులో అయితే మట్టి మొత్తాన్ని ఇలా ముద్దలు ముద్దలుగా చేసేసి దింపేసింది. చూడడానికి మాత్రం కదా ఒక ఐస్ క్రీమ్ కప్ లాగా ఉంది, మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి ఐస్ క్రీమ్ కప్ లా తయారు చేసింది అనమాట మా పాప.
ఆకులు ఉన్నాయి కదండి, ఆ ఆకులతోటి అయితే మాత్రానికి ఏమంటారు డెకరేషన్ అయితే చేస్తుంది మా పాప.
డ్రై ఫ్రూట్స్ అవి, డ్రై ఫ్రూట్స్ ఐస్కి డ్రై ఫ్రూట్స్ చేస్తారు కదా.
డ్రై ఫ్రూట్స్ సూపర్ ఉంది నీ ఐసు. తినేదేనా?
మట్టితో చేసాం కదా చిన్నకు.
తినకూడదా? ఆటకేనా అది? ఆట వరకేనా అంటే అండి, అది మట్టితో చేసాం కాబట్టి తినకూడదంట. అయిపోయింది ఐసు. కవరే కట్లు అంటే 4 కాయలు. పొయ్యి అంటిస్తావా?
అమ్మ పొయ్యి కాడ బాస్పట్లు వేసుకొని కూర్చోవద్దని చెప్పింది, కానీ నేను కూర్చోక తప్పట్లేదు.
పొయ్యా పొయ్యా దయచేసి చెడిపోవద్దు, పక్క మంట మండు, నేను వంట చేసుకోవడానికి ఉపయోగపడిద్ది అని దండం పెట్టుకుంటుంది మా అక్క.
ఏహే కాదే, పొయ్యి అంటే చెప్పుడు కుంకుమ పసుపు వేస్తారు. నేను అవి ఏం వేయట్లేదు, అందుకే దండం పెట్టుకుంటున్నాను. అందులో పెట్టి అంటించాలి కదా, ఇక్కడ పెట్టి అంటించాలి అంటున్నాను.
కవర్ అంటే కదా కాంటి అంటే
ఇదే పేపర్ ఇది అంటుకోతాం.
పొయ్యి మంట మండుతుందా?
మీద కావాలి, ఉడత కావాలందా? ఉడత అదిగో ఈడది, అదిగో చెట్లు వాడిన
ఏది? ఎక్కడ?
ఏంటమ్మా
చూసేది అది జూమ్ చేయి.
చెట్లు వారన అయితే ఉడతైతే ఉందంట. అదిగోండి కనబడుతుందిగా, వెళ్ళిపోయింది అక్క. అది పరిగెడుతుంది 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 పరిగెట్టేసింది.
అదిగో
మా అక్క పొయ్యిలో మంట పెట్టాల్సింది పొయ్యి బయట మంటాడుతుంది. పొయ్యి అంటుకున్నాక లోపల తోస్తావు పొలాల్ని.
చేయి కట్టుకుంటాను మీద.
ఇలా కడుక్కో.
సన్న సన్న పుల్లు, సన్న సన్నని పుల్లలు అయితే ఏరేసి అందులో పెడుతుందండి. అదే పొయ్యి మంట వేయటానికి పెడుతుంది అనమాట. లెగిచి అర్రరాదు అలాగే కూర్చొని ఉండకపోతే
అనుకుంటున్నా అనుకో.
అంటుకుంటుందిలే. మా పాప పని అయితే అయిపోయినట్టుకుని చేతులు కట్టుకుంటుంది. మా అక్క పుల్లలైతే ఇలా వేసేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పొయ్యి లోపలికైతే మనం పుల్లలను అయితే పెట్టేస్తుంది. ఇప్పుడు పైనుంచి వేస్తావా చితుకులు? వెయ్యి మరి.
ఇది తడిగా ఉంది కదా.
కెమెరా కనిపించట్లేదని ఇంకా నేను నించొని తీస్తున్నాను, ఇప్పుడు దాకా కూర్చొని తీసాను.
ఆరిపోతాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే ఇలా తయారైంది. కానీ ఇలా చూపించాలి కదా పొయ్యి. ఇదిగోండి బాగానే మండుతుంది ఇప్పుడు పొయ్య. కానీ దాకా పెట్టిన తర్వాత పొగ వెళ్ళిద్దో లేదో తెలియదు, చూడాలి. ఇంకొన్ని చితుకులు ఉన్నట్టున్నాగా, అవి కూడా వెయ్యి, ఇవి ఎక్కడో మండుతున్నాయి. ఫ్రెండ్స్ ఈ కుక్క పిల్ల ఎక్కడో తెలియదని ఉన్నట్టుండి వచ్చేసింది. మా కీంగాని పట్టుకోవాలని ట్రై చేస్తుంది అది. కానీ వీడు మాత్రం తక్కువ కూడా, నువ్వు నన్ను పట్టుకోవాలనుకుంటే నేను మాత్రం ఊరుకుంటానా, నేను తిరిగి పొడవనా నిన్ను అని పొడుస్తుంది మా కీయంగాడు. వాడు చూడండి ఎలాగ పట్టుకొని ట్రై చేస్తున్నాడో, వాడు అస్సలు ఊరుకోవట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ కుక్క పిల్ల ఇప్పుడు దాకా ఈయన పట్టుకోవాలని ట్రై చేసిందండి, ఈడు వెళ్ళి పొడిచాడు, దానివల్ల అది వెనక్కి వెళ్ళిపోయింది. శబాస్ రా కీయంగా, ఈయన్ని పట్టుకోవాలని వచ్చిన ఏ కుక్కనైనా సరే తరుము తరుము కొడుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే అంటుకుంది. ఇప్పుడు ఏం చేస్తావు?
గిన్నె పెట్టు,
గిన్నె పెడుతున్నావు. ఇదిగోండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే మంట అయితే మండుతుంది, బాగానే మండుతుందిగా.
స్లో కింద పెట్టు, కింద పెట్టు.
ఇదిగోండి
వాటర్ ఏమో, వాటర్ ఏమో, చింతలు వాటర్.
ఇలాగైతే పొయ్యి అయితే మండుతుంది. ఇదిగోండి వాటర్ అయితే పోసేస్తుంది మా అక్క. పొగ కూడా బాగానే బయటకు వెళ్తుంది, కానీ పొగ ఎటువైపు నుంచి వెళ్తుందో తెలియట్లేదు. ఇదిగోండి చిన్న తూర అయితే ఉంచింది మా అక్క, దీని ద్వారా బయటకు వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి పొగ బయటకు వస్తుంది, ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి పొగ దీని ద్వారా బయటకు వస్తుంది. పొయ్యి సూపర్ మండుతుందండి. ఇప్పుడు పొయ్యి బాగానే మండుతుంది. ఏ నీ ఐడియా పనిచేసిందిలే, బాగానే మండుతుంది పొయ్య. మరి చిన్నగా వండటానికేనా, పెద్ద గిన్నె పెట్టి వండటానికి కుదరదా?
చిన్న వాటర్
ఒకసారి ట్రై చేయి, తీసుకురా పో.
లేదు ఇక్కడ గిన్నె అంటే
మామూలు పొయ్యి పెట్టినప్పుడు అయితే మాత్రానికి రాళ్ళ పొయ్యి పెట్టినప్పటికైతే బాగా పొయ్యి ఆరిపోతే ఎక్కువ శాతం అసలు పొయ్యి మండేది కాదండి. ఇప్పుడైతే మనం చాలాసేపు అయింది మంట పెట్టి, కానీ బాగానే మండుతుంది, ఎక్కువగా ఆరిపోవట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, బటర్ఫ్లై అయితే మాత్రానికి ఎగిరిపోతూ ఉంటుంది, ఎగురుతూ వస్తుంది. అదిగోండి ఇక్కడ చెట్లు, పువ్వుల చెట్లు ఉన్నాయి కదా, వాటి మీద వాలడానికి అది వెళ్తుంది. చాలా వస్తున్నాయండి వర్షాలకైతే ఈ బటర్ఫ్లైస్. ఇదిగోండి ఆ చిన్న గిన్నె దింపేసి,
మా పాప ఇంకా అయిపోయిందండి, ఇంకో నన్ను ఆడుతుంది. మా మామ ఏం చేస్తుంది చూడాలంట.
ఇదిగోండి పెద్ద గిన్నె అయితే పెట్టేసింది మా అక్క. అది పడిపోతుందా
ఇలా అంటే పడు. ఇప్పుడు నేను కొద్దిగా
అంటే గట్టిగా ఒకసారి ఒత్తి చూడు.
ఇది భూమి కాలుకుంది, దానికి రింగ్ కాడు కాదు, పైకి వచ్చేసి మండుతుంది.
అయినా పొయ్యి మండుతుందా ఆరిపోయిందా? ఏ చేతి పొయ్యి అయినా మండుతూనే ఉంది. గిన్నె బాగానే ఉంది కదా, పొగ కూడా బాగానే అటువైపు నుంచి వస్తుందా పొగ?
కారణం ఏంటంటే నేను ఇటు గిన్నెని ముందు జరిపెట్టా, చూపిస్తారా. చిన్న త్వర అయితే ఉంచామట, అంటే పొగ వెళ్ళటానికి.
చిన్న తొర అయితే ఉంచింది మా అక్క పొగ పోవటానికి, దానివల్ల పొగ బయటకు వస్తుంది.
ఈ పొయ్యి ఎందుకంటే అండి పెద్ద పొయ్యిలు పెడుతుంటే ఇలాగ వండేటప్పుడు చేయి కాలుతుంది, గాజు బ్యాంగిల్స్ కాలుతున్నా చేయి ఇలా వాటర్ పడిపోతుంది మేడం. అందుకని నేను తయారు చేసుకున్నా. ఇలాగైతే నాకు కాలదని వంట కూడా సులువు వండుకోవచ్చు నేను మా పాప. అందుకనే ఇక ఈజీగా వంటలు నేర్చుకోవచ్చు నేను.
ఏ తాత ఇట్రా ఒకసారి దాకా పెట్టి చూద్దురా.
గిన్నెలు పెడుతురా,
ఏమంటుకుంది? గోల్డ్ రంగు కుర్చీకి పూసేస్తున్నావా?
ఇగో ఇలా ఇది పట్టుకొని పెట్టు, భయపడకు, అంటుకోదు ఇంకా నీ చేతికి. గట్టిగా పెట్టు, వాటర్ పడిపోతావు, భయపడకు, అంటుకోదు అంటుకోదు. మా పాప ఇప్పుడు కూడా భయపడుతుంది అంటుకుంటుందేమని.
అది భయపడిపోతుంది.
ఇదిగో ఇలాగ వచ్చింది మాట చక్కగా కట్లు ఇలా పెట్టుకోవాలి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
తాత నన్ను చూపి.
ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారుగా, ఇప్పటిదాకా పొయ్యి ఆరిందే లేదు. అదే మామూలు పొయ్యి అయితే పద్దాక విసిరింది విసిరినట్టే ఉండాలి, పొయ్యి ఆరిపోతూనే ఉంటుంది. ఇది బాగుందండి.
ఇలా పెట్టుకోవచ్చండి కట్లు అయిపోతుంది. కాకపోతే మళ్ళీ మనం బూట్ తీసేటప్పుడు ఎలా తీయాలంటే మళ్ళీ ఇది తీసేసి మనం పొయ్యి కట్లు అయిపోయాక బూట్ అంటే ఇలా కింద నుంచి లాగేసుకొని పారిపోయాలి. మన పొయ్యి ఎత్తిపోతుంది, దీనికి అంత ఎత్తిపోసుకోవాలి. నాకైతే పొయ్యి నచ్చిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. Please subscribe.
మరి చుట్టూ తను వంట చేస్తాను, అది ఎప్పుడు ఈరోజు చేయవా?
మొత్తం శుభ్రం చేసుకుంటాను నేను రేపు. అని అలసిపోయి
ఏ కష్టపడిపోయావా? చూడండి అలసిపోయిందంట మా అక్క, ఇంకా రేపు చేసిద్దంట పని అంతా.
ఏ గిన్నె మాడిపోద్ది ఇక్కడ.
పొయ్యి మాత్రం బాగా మండిపోతుందండి. మామూలు పొయ్యి అయితే మండవ, ఇది బాగానే మండుతుంది, ఉపయోగపడుతుంది. బాగుంది నీ ఐడియా.
నా ఐడిగా అమ్మది.
అమ్మదా? ఓయ్ బాగుంది. అమ్మ కొంచెం వెరైటీగా ఆలోచించింది అనమాట.
ఇందాకైతే నేను చెప్తున్నా నాదే నాదే అని. నాకు నచ్చినట్టు అమ్మకు చెప్పాను, ఎలా చేయమ్మ నాకు ఇలా కావాలి, చేయంటుకోకూడదు, ఇలా చేయంటే ఇలా చేసు. మామూలుగా మెత్తమంది అమ్మ, చుట్టూరు మెత్తేమంది. కాదమ్మ నేను మెత్తను, నాకు లోన ఇలా తవ్వాలి, ఇలా చేయాలంటే ఎలా చేయాలని చెప్పింది. మరి పాలు పొంగిచ్చాలి, రేపు పొంగిద్దామండి.
బాగుందిలే. పొయ్య రేపు పొంగిస్తావా?
బాయ్ బాయ్.
మొత్తం కిచెన్ మొత్తం తయారు చేశాక అప్పుడు పొంగిచ్చమ్మా.
బ్లాగ్ అయితే ఇంతవరకు పెడతాను. అదే మరి కిచెన్ మొత్తం తయారు చేశారు.
ఇప్పుడు ఇదంతా ఇలాగ ఉంది కదండి, ఇదంతా శుభ్రం చేసేసిద్దంట. ఈ చెట్లు కాడ మొత్తం మా అక్కడ క్లీన్ చేసిందిగా, మిగిలిన క్లీన్ చేయాలిగా, మిగిలిన చెత్త అంతా అది మొత్తాన్ని క్లీన్ చేసేసి ఈ ప్లేస్లో మాత్రానికి మా అక్క కిచెన్ కావాల్సిన సామాన్లు ఎలాగో అలాగా సదిరిద్దంట. దానికి ఏదో సిద్ధం చేసిద్దంట.
చూస్తూనే
పొయ్యి పెద్ద మంట కూడా వస్తుంది, బాగా మండుతుంది. మా అక్కకి ఇంకా పొగతోటి పని ఉండదు, బాగానే వంట అవుతుంది అన్నమాట.
అంటే ఇలా పొయ్యి వదిలేసి నేను ఇక్కడ పనులు చేసుకుని ఉంటే నా పొయ్యి అలా మండుతూ ఉండాలి, అది నా ఐడియా. అందుకని ఇలా
వచ్చి ఇక్కడ కూర్చోవాలి,
అందుకనే
ఇలా కూర్చోవాలి, ఇక్కడ ఇలా పొయ్యి మండుతూ ఉండాలి.
అవును, this my chair, ఇదే నా చైర్, ఇదే నా బెంచ్, అలాగే పరుపు కూడా.
అది అలా మాడిపోతూ ఉంటుంది. నువ్వు తర్వాత అమ్మ చేత దెబ్బలు తిందువు. ఏంటి వంట ఇక్కడ చేసుకుని అక్కడికి వెళ్ళి తింటావా? ఎలా కూర్చొని తింటావే?
ఇలా కూర్చుందండి,
అలా కూర్చొని తింటావా?
ఇలా పడుకుంటాం.
ఆహా, అబ్బా అబ్బా అబ్బా.
కూరగాయలు ఇలా కట్ చేసుకుంటూ పొయ్యి చూసుకుంటూ కట్ చేసుకుంటూ ఉంటాం. కావాలన్నప్పుడల్లా పొయ్యి కడికి వెళ్ళచ్చు. అది నా ఐడియా.
నేను ఇక్కడ పెట్టా.
చూడండి, అది కాక చెట్లు బాగుంటాయి కదా చెట్ల కింద, అందుకు బాగుంది ఈ లొకేషన్.
ఇంకా మా కూడా చెట్లు పెట్టేసింది కాబట్టి
ఇది కాస్త క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
అదే శుభ్రం చేసుకోవాలి, దాన్ని బట్టి ఉంటుంది. నువ్వు కొంచెం సాయం చేస్తే మొత్తం అంతా ప్యాకప్
ఉండు అక్కడ, నువ్వే చేసుకో. నీకు ఇచ్చినావు కదమ్మా, మేము చేయకూడదు కదా, నువ్వే చేసుకో,
చెయ్యాలి.
నేను చేయను. బాబాయ్.
నాకైతే ఇంతవరకే పెడుతున్నామండి, ప్లీజ్ ఏమనుకోకండి. రేపు నుంచి వ్లాగ్.
రేపటి నుంచి వ్లాగా, కిచెన్ వ్లాగ్, తన వరకే కిచెన్ వ్లాగ్ అట.
నాకు
ఉంటామండి, మళ్ళీ రేపు కలుసుకుందాం.
బాయ్.